వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ, స్వామివారి యొక్క భక్తులందరికీ మీకు హెచ్చరిక, సూచన, మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడతాను నేను. మొన్న వచ్చినప్పటికీ ఇప్పటికీ వ్యత్యాసం చూడండి. ఈరోజు మైనింగ్ అయితే చేసినట్టు చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ.
యుద్ధ ప్రాతిపదికన.
అంటే యుద్ధ ప్రాతిపదికన అంత ఫాస్ట్ గా వర్క్ జరుగుతుంది. అంటే ఏంద్రా అంటే స్వామివారి ముఖం యొక్క ఆ సౌందర్యమైనటువంటి ఆ రూపాన్ని ప్రపంచానికి అంతటికీ కనపడేలా చేస్తున్నటువంటి ఈ శేషాచల పర్వతం యొక్క వ్యూను పూర్తిగా బహుళ అంతస్తులతో కూడినటువంటి ఈ యొక్క కట్టడం అడ్డుకుంటుంది. స్వామివారి ముఖము, ముక్కు, దాని తర్వాత ఆ సుందర దృశ్యం మన కనపడకుండా చేసేదానికి ఈ ఖద్దరు చొక్కాయలు వేసుకున్నటువంటి ఈ దుర్మార్గులు చేస్తున్నటువంటి పనిని భక్తులుగా, స్వామివారి యొక్క సేవకులుగా మీరు అడ్డుకోకపోతే మన ధర్మ వినాశనం జరుగుతుంది, ఆధ్యాత్మికతకు భంగం వాటిల్లుతుంది, పవిత్రత దెబ్బతింటుంది. తక్షణమే స్పందించండి. లేకపోతే చూడండి, ఇది ప్రతి ఒక్కటి మేము నిలబడుకున్నటువంటి ఇది కూడా ఈ శేషాచల పర్వతానికి సంబంధించిందే, ఇది కూడా అడవికి సంబంధించిందే. ఈ శేషాచల పర్వతాన్ని లోడేసి ఫస్ట్ దేవలోకం అని చెప్పేసి దాని తర్వాత ఈ 5 స్టార్ హోటల్ కి ఏ విధంగా మీరు వచ్చేసి ఇస్తారు అంటే ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయం మీకు అవసరం లేదు, భక్తుల యొక్క అభిప్రాయం మీకు అవసరం లేదు, స్థానికంగా పెట్టుకున్నటువంటి హిందూ సంస్థల యొక్క అభిప్రాయం కూడా మీకు అవసరం లేదు. మీకు మీరుగానే వచ్చేసి నిర్ణయాలు తీసుకుంటారు, మీకు మీరుగానే వచ్చేసి ఈ భూములు డబ్బుల కోసం మీరు వచ్చేసి ఎవరికంటే వాళ్ళకి ఇస్తారు. దాని తర్వాత ఈ పవిత్రతను దెబ్బతిని మేము వచ్చేసి పోరాటాలు చేసేసి మేము వచ్చేసి ఈ మధ్య చూడండి ఈ ఓంకార్ గారికి, దాని తర్వాత ఈ కిరణ్ గారికి వీళ్ళు హిందూ ధర్మరక్షణ కోసం పాటుపడుతున్నారు. వీళ్ళందరికీ కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, బెదిరిస్తున్నారు. మీరు పోరాటం చేస్తే మీకు వచ్చేసి ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి. ఎవ్వడు బెదిరించినా ఇక్కడనే వచ్చేసి ఇక్కడికిక్కడనే ప్రాణత్యాగం చేస్తాం స్వామివారి కోసం, గుర్తుపెట్టుకోండి.
గోవిందా
గోవిందా. ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్వామివారికి ఆధ్యాత్మికతకు, ఆ భక్తికి, ఈ శేషాచల పర్వతానికి కనీసం ఇంచి అంత కూడా ముప్పు జరిగేదానికి, భంగం వాటిల్లేదానికి మేము ఒప్పుకోము. తక్షణమే ఈ యొక్క కట్టడాన్ని, ఈ యొక్క ప్రాజెక్టును రద్దు చేసి భక్తుల యొక్క భక్తికి, అభిప్రాయాలకు, వాళ్ళ యొక్క ఆధ్యాత్మికతకు విలువ ఇవ్వాలని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏదైతే ఉండదో భక్తుల ద్వారా నడుస్తుంది అది బోర్డు అనేది.
వెంటనే మనోభావాలు.
బోర్డు అంటే మీరు కొంతమంది అధికారులు పెట్టుకున్నారు, కానీ మీకు వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయ, మీకు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క అధికారము మేము ఇచ్చేటువంటి దేవుని కోసం, ఆయన పేరు చూసి మేము ఇచ్చేటువంటి తలనీలాలు, మేము ఇచ్చేటువంటి మొక్కులు, ముక్కు పుడకలతో సహా స్వామి వారికి మొక్కు చెల్లించుకుంటా ఉన్నారు. అంటే దేవునికి ఇచ్చినటువంటి ఆ సొత్తు మీద కులికేదానికి మీకు సిగ్గన్నా ఉండాలి అసలు. ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటా అంటారు. ముక్కు పుడకలు, కమ్మలు, వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి ఉంగరాలు, గాజులతో సహా ఆయన భక్తికి మెచ్చి ఆయన కోసం సమర్పించినది ముడుపులు కట్టుకొని వస్తారు ఈ విధంగా పసుపు గుడ్డల్లో వచ్చేసి.
అట్లాంటి సొత్తు, ఆయన సొత్తును వచ్చేసి మీరు ఈ విధంగా వ్యర్థం చేయడము ఎంతవరకు భావ్యము అని చెప్పేసి నేను ఈ రోజు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఈ తప్పును మళ్ళీ రిపీట్ కానివ్వద్దు. మాటి మాటికి తిరుమల క్షేత్రానికి ఆ పవిత్రతకు భంగం వాటిల్లేటువంటి చర్యలు అనేక మంది చేస్తున్నారు. అన్య మతస్థులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు. లడ్డు యొక్క పవిత్రత దెబ్బతింటాంది. అన్య మతస్థులు వచ్చేసి ప్రచారం చేసుకుంటున్నారు. ఈ మతం కానటువంటి వాళ్ళకి ఆ బోర్డులో చోటు కల్పిస్తున్నారు, చైర్మన్లుగా స్థానం కల్పిస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఈ శేషాచలాన్ని తవ్వుతాంటారు. ఇది జరగనివ్వము, గుర్తు పెట్టుకోండి. భక్తుల దగ్గర వచ్చేసి దెబ్బలు తినేదానికి మీకు రాసి ఉంటే ఇది ఇలాగే కంటిన్యూ చేయండి. ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తులందరూ ఇక్కడికి వస్తారు. దాని తర్వాత వాళ్ళందరినీ ఎదుర్కోవడం మీకు చాలా కష్టమవుతుంది. గుర్తు పెట్టుకోండి. పదే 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 హెచ్చరిస్తున్నది, ఇది చాలా పెద్ద తప్పు, పెద్ద పొరపాటు. మీరు మహర్షులతో పెట్టుకుంటున్నారు, తపస్సు చేస్తున్నటువంటి ఆ సిద్ధులతో పెట్టుకుంటున్నారు. ఎంతో మంది ఆయనతో పెట్టుకుని వచ్చేసి మట్టిలో కలిసిపోయినారు. ఇదే మట్టిలో వచ్చేసి వాళ్ళు కూడా ఉండారు అనేటువంటి వాళ్ళ ఆత్మలు కూడా ఇంకా ఇక్కడనే తిరుగుతాయి. వాళ్ళ ఆత్మలకు వచ్చేసి ఇంకా వచ్చేసి స్వేచ్ఛ కలగలేదు. వాళ్ళు స్వర్గలోకాలను చూడలేరు, శాశ్వతంగా నరకంలో ఉండిపోతారు. బాగా గుర్తుపెట్టుకోండి, స్వామి వారితో పెట్టుకోవద్దు. చాలా పెద్ద తప్పు, పెద్ద పొరపాటు. దీన్ని ఎవడోడైతే చేసినాడో వాళ్ళందరికీ ఎటువంటి లోకాలు ప్రాప్తి చెందుతాయో, ఎటువంటి చావు చేస్తారో గుర్తుపెట్టుకోండి. తక్షణం ఇది వ్యాపారని చెప్పేసి తిరుపతి స్వామి వారి యొక్క భక్తునిగా, ఆయన యొక్క సేవకుడిగా, ఒక హిందువుగా నేను ఈ రోజు వచ్చేసి మీ అందరినీ హెచ్చరిస్తూ ఇది చిట్ట చివరి వార్నింగ్ అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ గోవిందా Govinda Govinda Venkatesha, save Tirupati.
Govinda Govinda Govinda, Save Tirumala.